అందరికీ నమస్కారము. ఈరోజు రుద్రాక్షలకు సంబంధించినటువంటి విషయాలు మీతో పంచుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. రుద్రాక్షకు సంబంధించిన విషయాలలో రుద్రాక్ష ఏ సమయంలో ధరించాలి, ఏ రాశిలో ధరించాలి, ఏ లగ్నంలో ధరించాలి, ఏ నక్షత్రంలో ధరించాలి, ఏ తిథులలో ధరించాలి, ఏ రోజు ధరించాలి, ఏ పక్షంలో ధరించాలి, ఏ మాసంలో ధరించాలి, ఇలా ప్రతి ఒక్కటి కూడా అందరికీ సందేహాలు ఉంటున్నాయి. తెలిసిన వాళ్ళకి తెలియవచ్చు కాక కొందరికి తెలియడం అనేది ముఖ్యము. ఎవరికైతే ఈ విషయాలు తెలియవో వారి కోసం ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలియజేద్దామన్నది నా ఉద్దేశము. కాబట్టి ఈరోజు ఈ వీడియో ద్వారా కామెంట్ సెక్షన్లో అడిగినటువంటి కొన్ని ప్రశ్నలకు సమాధానంగా వివరాలు తెలియజేస్తూ ఉంటాను.
గురువుగారు, రుద్రాక్షని ఏ లగ్నంలో ధరించాలి?
మంచి ప్రశ్న. రుద్రాక్ష ధరించడానికి లగ్నం కూడా అనుకూలత ఉండాలి. మేష లగ్నము, కర్కాటక లగ్నము, తులా లగ్నము, మకర లగ్నము, కుంభ లగ్నము ఈ లగ్నములలో ధరిస్తే మంచిది. ఈ లగ్నము అనుకూలత లేనివారు ఒక్కొక్కసారి వారి యొక్క జన్మ జాతక చక్రాన్ని బట్టి వివరంగా చూసుకొని తదుపరి ఎవరికైతే ఈ విషయం తెలుస్తుందో వారి ద్వారా తెలుసుకొని ధరించడం మంచిది.
రుద్రాక్షని ఏ నక్షత్రంలో ధరించాలి?
రుద్రాక్షిని ఏ నక్షత్రంలో ధరించాలి? అశ్విని, మృగశిర, పునర్వసు, పుష్యమి, హస్త, స్వాతి, అనురాధ, శ్రవణము, రేవతి ఈ నక్షత్రంలో ధరించిన మంచి ఫలితం ఉంటుంది. ఈ యొక్క నక్షత్రములు మీ నక్షత్రానికి ఏ తారగా ఉంటుందని చూసుకొని శుభతారగా ఉన్ననాడు ధరిస్తే మంచిది.
రుద్రాక్షని ఏ తిథిలో ధరించాలి?
తిథి అనేది ప్రాధాన్యతతో ఉన్నది. ఈ తిథి యొక్క ప్రాధాన్యత కారణం చేత మీరు ధరించేటటువంటి ఏదైతే రుద్రాక్ష ఉంటుందో దానికి అనంతమైనటువంటి శక్తి కలుగుతుంది. పంచమి, సప్తమి, దశమి, ఏకాదశి, త్రయోదశి, పౌర్ణిమ ఈ తిథులలో ధరించిన శుభప్రదంగా ఉంటుంది. ఈ యొక్క తిథులు అనేవి మీకు ముఖ్యంగా శుభ రోజులలో ఉంటే మంచిది.
రుద్రాక్షని ఏ రోజున ధరించాలి?
రుద్రాక్షను ధరించడానికి గతంలో చెప్పినటువంటి తిథులతో ప్రకారము చూసుకొని సోమవారం కలిసి వచ్చినటువంటి రోజున ధరిస్తే చాలా మంచిది. సోమవారం కనుక ఆ తిథులు రాలేదు అంటే శనివారం ధరించిన శుభప్రదంగా ఉంటుంది.
రుద్రాక్షని ఏ మాసంలో ధరిస్తే మంచిదంటారు?
రుద్రాక్ష ధరించడానికి శుభమాసము కూడా కలిగి ఉండాలి. మనం మొదటగా ఏం చెప్పుకున్నాము? లగ్నము, తర్వాత నక్షత్రము, తర్వాత తిథి, తర్వాత ఏ రోజు ధరిస్తే మంచిది, ఏ పక్షంలో మంచిది, ఏ మాసములో అని మీరు అడిగినటువంటి ప్రశ్న కూడా చక్కటి ప్రశ్న. మాసాలలో మంచి మాసము ఈ రుద్రాక్ష ధరించడానికి కార్తీక మాసము. కార్తీక మాసంలో ధరిస్తే మంచి ఫలితం ఉంటుంది. లేదా మార్గశిర మాసంలో కూడా ధరించవచ్చు. లేదు అనుకుంటే భాద్రపదము, పుష్యమాసము, శ్రావణ మాసము, ఆశ్వయుజ మాసంలో కూడా ధరించవచ్చు. ఇట్టి మాసములు చాలా మంచిగా ఉంటాయి. ఏ పని చేసినా కూడా శుభప్రదంగా మనకి అన్ని విధాలకు కూడా మంచి చేసే మాసముగా ఉంటాయి.
రుద్రాక్షను ఏ ముహూర్తంలో ధరించాలి?
ముహూర్త నిర్ణయం అనేది మామూలుగా అయితే మీ అవకాశాన్ని బట్టి మీకు పంచాంగం చూసుకునే స్థితి తెలిసి ఉంటే మంచి అమృత గడియలు ఉన్నప్పుడు కానీ, లేకపోతే రాహుకాలం దుర్ముహూర్తాలు లేని సమయంలో కానీ, లేదా మీరు దగ్గరలో ఉన్నటువంటి ఆలయానికి వెళ్ళి అక్కడ దగ్గరలో ఉన్నటువంటి పురోహితుల ద్వారా మంచి ముహూర్తము నిర్ణయం చేయించుకొని, లేదా జ్యోతిష్యుల ద్వారా మంచి ముహూర్తమును మీ నక్షత్రాన్ని బట్టి నిర్ణయం చేయించుకొని ఆ మాలధారణ చేసుకున్నా కూడా శుభప్రదంగా ఉంటుంది.
రుద్రాక్షను ఏ రోజున ధరిస్తే మంచిదంటారు?
రుద్రాక్షను ఏ రోజు ధరిస్తే మంచిది అంటారు? మంచి ప్రశ్న. దేనికి అంటున్నాను అంటే ఇప్పటి వరకు కూడా లగ్నం గురించి, నక్షత్రం గురించి, తిథి గురించి, పక్షం గురించి, వారం గురించి, మాసం గురించి అన్నీ తెలుసుకున్నాము. ఏ మాసంతో పని లేదు, ఏమీ చేయను, నాకు ఆ శివుని యొక్క అనుగ్రహము కావాలి, రుద్రాక్ష యొక్క ఫలితము కావాలి అనుకున్న వారు మహాశివరాత్రి నాడు శివుని యొక్క ఆలయానికి వెళ్ళి రుద్రాభిషేకం చేపించుకొని, లేదా రుద్రాభిషేకం చేపించుకోలేని స్థితి ఉంటే సాధారణ అభిషేకం చేపించుకొని, అది కూడా చేయలేని స్థితి ఉంటే స్వామివారి దగ్గర ఆ రుద్రాక్షలు పెట్టి నమస్కరించుకొని ఆ యొక్క శివ సాన్నిధ్యంలో మాలధారణ చేసుకున్నా కూడా శుభఫలితంగా ఉంటుంది. ఈ యొక్క నియమాలను పూర్తి స్థాయిలో పాటించి తదుపరి ఈ రుద్రాక్ష మాలను కనుక ధరిస్తే అది మీ జీవితాంతం కూడా శుభఫలితములు ఇవ్వడమే కాదు, ధన ధాన్య వస్తు వాహనాది విషయాలలో కూడా లోటు లేకుండా శుభప్రదమైనటువంటి విషయాలుగా మీకు ప్రతి ఒక్క విషయము ఉండడము, ఏ కష్టం ఉండి ఈ యొక్క రుద్రాక్షను ధరించాలి అనుకుంటారో ఆ యొక్క కష్టం నుండి దూరం అవ్వడం, మానసిక ప్రశాంతత కలిగి ఆరోగ్యంగా ఉండి నూరేళ్ళు కూడా సంతోషంగా ఉంటారు.